వెల్కమ్ టు కోనా న్యూస్ సిపిఐ పార్టీ వందవ వార్షికోత్సవాలు జయప్రదం చేయాలని గుంటూరు జిల్లా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి జంగాల్ అజయ్ కుమార్ పిలుపునిచ్చారు స్థానిక పార్టీ కార్యాలయంలో సంబంధించిన ప్రశ్నలు విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన

ట్టి బీయుడు మార్చునాడు చూపినట్టి పాటరా మన కామ్రేడ్ని ప్రజలు నడిపినట్టి వాటరా మన కామ్రేడ్ని ప్రజలు నడిపినట్టి వాటరా ఎర్ర మాటరా ఇది ఎర్ర పాటరా శ్రీమజీవుల రక్తంతో ఎరు పెన పాటరామజీవుల రక్తంతో ఎర్ర బాటరా ఎర్ర బాటరా విప్లవ మార్గం అంటే పూల బాట కాదురా విప్లవ మార్గం అంటే పూల బాట కాదురా విత భావ కవిత కాదురా ఎర్ర పాటరా ఇది ఎర్ర పాటరా శ్రమజీవుల రక్తంతో ఎరుపెక్కిన పెట్టిన పాటరా శ్రమజీవుల రక్తంతో ఎరుపెక్కిన పెట్టిన పాటరా ఎర్ర పాటరా ఎర్ర పాటరా మీడియా మిత్రులందరికీ నమస్కారం భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన కాన్పూర్లో ఆవిర్భవించడం అనేది జరిగింది దేశ స్వాతంత్రం కోసం పోరాటమే లక్ష్యంగా భారతదేశంలో కులం పీడన ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజాన్ని నిర్మించాలని అలాగే అప్పటికే సోషలిస్టు సమాజం స్థాపించబడినటువంటి కామ్రాడ్ లెనిన్ నాయకత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలో కూడా సోషలిస్టు సమాజం స్థాపనే చేయంగా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి ఈ నెల ఇరవై ఆరో తేదీ అనగా డిసెంబర్ ఇరవై ఆరో తేదీకి వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ పతాకాలని ఆవిష్కరించడం తోరణల్ని అలంకరించడం పార్టీ ప్రాముఖ్యతని భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ల ప్రస్థానంలో జరిగినటువంటి ఉజ్వల పోరాట ఘట్టాలని వివరిస్తూ సభలు సమావేశాలు ప్రదర్శనలు పతాకాలుష్కరణలు దేశవ్యాప్తంగా జరగబోతూ ఉన్నాయి అందులో భాగంగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఈ నెల ఇరవై ఆరో తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి అలాగే అఖిల భారత స్థాయిలో డిసెంబర్ ఇరవై ఆరోగ్య నుంచి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు వరకు ఈ యొక్క సంవత్సరం అంతా కూడా వార్షికోత్సవాల్ని నిర్వహిస్తా ఉన్నాం ఈ రోజున నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ రాజ్యాంగానికి తూట్లు పడుస్తూ దేశంలో ఉన్నటువంటి వ్యవస్థకు ప్రమాదం వాటిల్లే పద్ధతుల్లో దేశంలో అనువాద రాజ్యాంగాన్ని అమలు జరపాలనేటటువంటి దుష్ట తలంపుతో జరుగుతున్నటువంటి ఈ యొక్క రాక్షసత్వానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ వార్షికోత్సవాల సందర్భంగా దీక్ష బలపతా ఉన్నాం అలాగే భారతదేశంలో జరుగుతున్నటువంటి కార్పొరేట్లకి పెద్దపీట వేసి సామాన్య మధ్యతరగతి ప్రజల్ని ఆర్థికంగా కొల్లగొట్టేటటువంటి కార్పొరేట్ల దోపిడీకి వ్యతిరేకంగా రేపు ఇరవై ఏడవ తేదీన బహిరంగ సభలో దీక్ష ఉన్నాం అలాగే సోషలిస్ట్ సమాజ లక్ష్యమే ಸ್ವಯಂ ಇರವೈ ಆರೋ ತೇದಿ ಜರಗಬೋಯ ಬಹಿರಂಗ ಸಭೆ ಪಾರ್ಟ ಪ್ರಜಾ ಸಂಘದ ಕಾರ್ಯಕರ್ತರು ಮರಿಂತ ಮಿಲಿಟರಿ ಪೋರಟಾಲ್ಕ ಸನ್ನದ್ದ ಈ ನೆಲ ಇರವೈ ಆರೋ ತೇದಿನ ಜರಿಗೇ ಸಭಕ್ಷೆ ಕೊಡಬೋತಾ ರಾಜಕೀಯ ಪಾರ್ಟಿ భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవ ప్రారంభ వేడుకలు రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున మరి పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు మరి నిర్వహించి మరి పోరాటాల పార్టీగా ఏదైతే ఈ దేశంలో ఇప్పటికీ అప్పటికీ మొట్టమొదటి పార్టీగా అది స్వతంత్ర రాకముందు ఏర్పడిన పార్టీ ఇప్పటికి కూడా ఏ పార్టీ కూడా వంద సంవత్సరాలు పూర్తి మనుగడ లేకుండా అనేక పార్టీలు మరి మరి విచ్ఛిన్నమైపోయినా ఈ దేశంలో మొట్టమొదటి పార్టీగా సిపిఐ వంద సంవత్సరాలైతే అయితే సందర్భంగా గుంటూరు నగరంలో బిఆర్ స్టేడియం నుండి మరి ప్ర ఎర్ర కవాతు మరి ఏదైతే ఎలిక్టెంట్ కార్యకర్తలతోటి సిపిఐ సభ్యులు సానుభూతి పరులు యువజన విద్యార్థి కార్మిక సంఘాల కార్యకర్తలంతా కూడా ర్యాలీలో పాల్గొని అట్లాగే మరి గాంధీ పార్క్ వరకు జరిగే బహిరంగ సభలో బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం దీంట్లో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు జిల్లా పార్టీ కార్యదర్శి అజయ్ కుమార్ గారు అట్లాగే జిల్లా రాష్ట్ర మరి నాయకులంతా కూడా పాల్గొంటూ ఉన్నారు నగరంలోని పార్టీ సభ్యులు సానుభూతి పనులు అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం ఏదైతే ఈ దేశంలో మొట్టమొదటి పార్టీగా పెట్టడమే కాకుండా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం మరి కావాలని స్వతంత్ర పోరాటంలో స్వతంత్రం కోసం పోరాడిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అట్లాగే నిజాము నిర్మి వ్యతిరేకంగా జాగిరి జమీందారు విధానానికి వ్యతిరేకంగా బ్యాంకుల జాతీయ అనుకూలంగా మరి పోరాటాలు చేసి అనేక ఫలితాలు సాధించిన భారత కమ్యూనిస్ట్ పార్టీ రాబోయే కాలంలో ఈ మోడీ వ్యతిరేక పెట్టుబడిదారు వ్యతిరేక మరి పోరాటాలకు నాయకత్వం వహించబోయే పద్ధతిగా రేపు ఇరవై ఆరులో జరగబోయే మరి సభలు సమావేశాల్లో మళ్ళా ప్రజలు కొనబోతా ఉన్నాం దీన్ని దృష్టిలో పెట్టుకొని నగరంలోని పార్టీ సభ్యులు సానుభూతి పనులు ప్రజా సంఘాల కార్యకర్తలంతా కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాను